హలో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసిందల్లా ఒక వీడియోలో పెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఈ రోజంతా చిరాకు చిరాగ్గా అస్సలు పని అనేది అవ్వలేదు. సో మార్నింగ్ చూసారా, మాకు టిఫిన్ వచ్చేసి దోశలు అట్లు వేశాను. దాంట్లోకి చట్నీ అయితే పక్కన చేసి పెట్టాను చూడండి. కర్రీ వచ్చేసి ఉల్లిపాయ పులుసు అనమాట. ఎందుకంటే ఏమీ లేదు ఇంట్లో కూరగాయలు. ఈరోజు మండే కాబట్టి ఈవినింగ్ వెళ్ళి తీసుకురావాలి. సో మొత్తం కూడా ఇవన్నీ క్లీన్ చేశాను. ఇవి ఉన్నాయి, అవి తోమేసుకోవాలి. ఇవి తోమటాలు కూడా అయిపోయినాయి. ఇవన్నీ అయ్యేసరికి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని, పూజ చేసుకుని, స్నానం చేసి పూజ చేసి, నేను టిఫిన్ తిని మిషన్ ఎక్కేసరికి దగ్గర దగ్గర 10:45 అయితే అయ్యిందండి. ఎంత ఫాస్ట్గా చేసినా ఇంక అంతే, ఆ టైం దానికి మించి టైం అవ్వదు. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. సో వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బట్టలు ఉన్నాయి, ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకోవాలి. అవన్నీ అయిపోయినాయిలేండి. అవన్నీ అయిపోయినాకే 11 అయ్యింది. 11 అయిన తర్వాత ఇంకా రెండు ఒక బ్లౌజ్ కుట్టాను, 2 వీడియోలు పోస్ట్ చేశాను. అంతలోపు 3 అయిపోయింది. ఎంత చిరాగ్గా ఉందంటే ఈరోజు అసలు పనే అవ్వలేదు. స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేసాను. పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి తినిపించేసి మళ్ళీ ట్యూషన్కి పంపించాను. 2 నైటీలు వచ్చాయండి. ఈ 2 నైటీలు కూడా ఆల్టరేషన్ మాట. అయితే మనకి రెగ్యులర్ కస్టమరు ఓన్లీ బ్లౌజులు ఒకటే కుడతాను, మిగతావి కుట్టినా అంటే బాగోదు కదా. సో మనం అన్నీ చేయాలి, అన్ని కస్టమర్ల దగ్గరగా ఉండాలి, మనకి ఉండాలి అనుకుంటే మాత్రం కొన్ని కొన్నిసార్లు ఇవి తప్పవు ఇలాంటివి. నాకు మెయిన్ చిరాకు ఎందుకు వచ్చిందంటే ఒక ఇన్విజిబుల్ పైపింగ్ కోసం అయితే వీడియో షూట్ చేస్తున్నానండి. ఎందుకో ఈసారి నా మిషన్ అనేది అస్సలు అంటే అస్సలు సపోర్ట్ చేయలేదు. నార్మల్ పాదంతో ఎంతో చక్కగా వస్తుంది ఇన్విజిబుల్ పైపింగ్ అనేది. కానీ ఈసారి ఏంటో నా మిషన్ కొంచెం నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అస్తమాను కెమెరా ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, ఆన్ చేసేదాన్ని వీడియో షూట్ చేద్దామని చెప్పేసి అది సరిగ్గా వచ్చేది కాదు. మళ్ళీ ఆఫ్ చేసేదాన్ని, మళ్ళీ ఆన్ చేసేదాన్ని, ఆఫ్ చేసేదాన్ని. మొత్తం మీద ఇదంతా కుదరదని చెప్పేసి ఒక చిన్న టిప్ అయితే నేనే కనిపెట్టాను అనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేసినా కూడా రావట్లేదు, ఎంత సెట్ చేసినా కూడా ఏమీ రావట్లేదు. ఏమీ రావట్లేదు కదా, ఇప్పుడు ఏం చేయాలి? సగం వరకు అయితే వీడియో షూట్ చేశాను, టైం అంతా ఎలాగో వేస్ట్ అయిపోయింది, మైండ్ మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోయింది. తర్వాత ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించగా మొత్తం మీద అయితే ఒక చిన్న టిప్ అయితే ఫైండ్ అవుట్ చేసి కెమెరాలో షూట్ చేసి మన వాళ్ళకి చెప్పాను అనమాట. అంటే నేను పడ్డ తిప్పులు కూడా వీడియో షూట్ చేశానండి. స్టార్టింగ్లో ఇలా వచ్చింది, తర్వాత ఇలా వచ్చింది, ఫైనల్గా అయితే ఈ టిప్పు వాడితే వచ్చిందని చెప్పేసి ఆల్రెడీ వీడియో అనేది పోస్ట్ అయిపోయింది మన ఛానల్లో, స్టిచ్చింగ్ ఛానల్లో. సో ఇప్పుడైతే నేను ఇవంతా అంటే కొంచెం మైండ్ మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోయింది కాబట్టి వర్క్ కూడా ఎక్కువ అవ్వలేదు. సో నేను ఇంకా ప్లానింగ్ అనేది మార్చుకోవాలన్నమాట. ఎప్పుడులాగా లేదు, వ్యూస్ కూడా అస్సలు రావట్లేదండి. ఇంకా మనకి యూట్యూబ్లో అనేది కామన్ అనమాట ఇది.
కామన్గా వచ్చేది ఏంటంటే వ్యూస్ రావు. రాలేదని చెప్పేసి మనం టెన్షన్ పడిపోయి చిరాకు పడిపోతే లాభం లేదు. వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు. సో ఫస్ట్ వచ్చేసి నా దగ్గర బ్లౌజులు ఉన్నవన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. కంప్లీట్ చేసుకున్న తర్వాత అన్ని వీడియోస్ కూడా షూట్ చేసేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వీడియో అనేది పోస్ట్ చేసేయాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని చెప్పేసి vlogs సంబంధించిన ఈ వీడియోని మాత్రం ఈవినింగ్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇలాగా మధ్యలో డిస్టర్బ్ రావడం వల్ల నైట్ పోస్ట్ చేయాల్సి వచ్చింది. మొత్తం మీద ఒక్క నిమిషం లేట్ అయినా కూడా వీడియో అయితే వస్తుందండి. సో ఈ నైటీస్కి ఫస్ట్ వచ్చేసి హైట్ అడ్జస్ట్మెంట్ ఉంది. ఆ పీస్ ఉన్నది కదా, నేను చూపించాను కదా, హైట్ కట్ చేసిన తర్వాత పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ అనేది నాడాలకు వాడుకోవచ్చు అనమాట. మన లంగాలకైనా సరే డ్రెస్సులకైనా సరే నాడాలకు వాడుకోవచ్చు. స్ట్రాంగ్గా ఉంటుంది, పైగా కాటన్ కదా, బాగుంటుంది. దాన్ని పక్కన పెట్టేశాను. ఈ నైట్కి వచ్చే ఆల్టరేషన్ ఏంటంటే హ్యాండ్ టైట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత టాప్ స్టిచెస్ మొత్తం వేయాలి. టాప్ స్టిచెస్ వేసిన తర్వాత మనం కట్ చేసాం కదా అడుగు భాగంలో, అది కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. సో ఇవన్నీ చేసేసరికి మనకైతే కొంచెం టైం టేకింగే, కానీ నేను ఒక్కొక్కటి 25 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాను. రెండింటికి 50 రూపీస్ ఆల్రెడీ ఇచ్చేసిందండి 50 రూపీస్. ఈ బ్లౌజులు సారీ ఈ నైటీలు తీసుకువెళ్ళినట్టునే ఇచ్చేసింది. ఆల్టరేషన్ చేసినందుకే మనకి మనీ అనేది ఎక్కువ వస్తాయన్నమాట, నార్మల్ దానికన్నా రిస్క్ అనేది తక్కువ ఉంటుంది. సో నేను మార్నింగ్ నుంచి ఏం చేశాను, 11 వరకు ఇంట్లో పనులు అయిపోయినాయి కదా, 11 నుంచి ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. స్టిచ్చింగ్ వీడియో అనేది ఒకటి వీడియో పోస్ట్ చేశాను. ఆ తర్వాత కటింగ్ సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశాను. పైపింగ్ సంబంధించి పోస్ట్ చేశాను. అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ కాలేదండి. ఎక్కువ మటుకి నాకు పైపింగ్ దగ్గర ఆగిపోయాను అనమాట. ఒక్కొక్కసారి ఎంత ఈజీగా వచ్చేస్తుంది అంటే పైపింగ్ అనేది, కానీ ఎందుకో నా మిషన్ ఏదో సెట్టింగ్స్ మారిపోయినట్టున్నాయి. ఈ మధ్యన నేను వర్క్ బ్లౌజులు కుట్టాను కదా, వర్క్ బ్లౌజులు కుట్టడం వల్ల మనకి మిషన్ అనేది రిపేర్స్ ఎక్కువ వస్తాయన్నమాట. అంటే అస్తమానం సూదులు ఇరిగిపోయినా కూడా మనకి సెట్టింగ్ మారిపోతుంది. నాకైతే ఎన్ని సూదులు ఇరిగినాయి అంటే దగ్గర దగ్గర ఒక 6 వర్క్ బ్లౌజులైనా కుట్టుంటాను. 6 వర్క్ బ్లౌజుల వల్ల మనకి అవన్నీ కూడా వర్క్ బ్లౌజుల వల్ల ఏంటంటే మనకి తెలియకుండానే సూది అనేది మనకి స్టోన్ మీద పడినప్పుడు సెట్టింగ్ మారుతుంది అనమాట. అలా మారు ఉంటుంది. అందుకే నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. మొత్తం మీద ఫైనల్గా అయితే టిప్తో అయితే స్టిచ్ వేస్తానండి. కానీ దానికి అస్సలు వ్యూస్ రాలేదు. పెట్టి 1 అవర్ అవుతుంది, తెలిసిపోతుంది, స్టార్టింగ్లోనే తెలిసిపోతుంది. ఇంకా దానికోసం పట్టించుకోకూడదులేండి. ఇప్పుడు చూడండి, మన సైడ్కి జాయింట్లు మొత్తం కూడా స్టిచ్ వేసిన తర్వాత ఆర్మ్ లూజ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా మనకి ఆర్మ్ దగ్గర ఉంటుంది కదా, చంక దగ్గర రౌండ్ కూడా మనం కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, టాప్ స్టిచెస్ అంటారు దీన్ని. ఫస్ట్ మీరు ఎప్పుడైనా సరే మీవైనా సరే బయట వాళ్ళవైనా సరే ఏదైనా సరే బయట వాళ్ళు వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ అడగాలి, జస్ట్ కింద హైట్ ఒకటే తగ్గించాలా లేకపోతే మొత్తం కూడా స్టిచెస్ వేయాలా అని. హైట్ ఒకటే తగ్గించమంటే ఒక 20 రూపీస్ తీసుకోండి. 20 హైట్ ఒకటంటే 20 అవసరం లేదులేండి, 50 రూపీస్ తీసుకోవచ్చు. మొత్తం ఆల్టరేషన్స్ అన్నీ కావాలంటే మాత్రం 25 రూపీస్. మనకి ఇలాగా ఈజీగానే అయిపోతుందిలే, మరీ ఎక్కువ కష్టం కాదు. అలా అని చెప్పేసి మనం ఎక్కువ మనీ చార్జ్ చేస్తున్నా కూడా రారండి, ఎందుకంటే కాంపిటీషన్స్ ఎక్కువ ఉంటున్నాయి కదా ఈ మధ్యన మనకి. ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుని సక్సెస్ అయిపోతున్నారు. సో కాబట్టి టైలర్స్ ఎక్కువైపోయారు.
ఇంట్లో ఉండే టైలర్సే ఎక్కువ మంది అయిపోయారు. యూట్యూబ్ ఛానల్స్ అంటారా, దానికి భూదేవికి ఉన్నంత ఓపిక ఉండాలన్నమాట. ఆ ఛానల్ మెయింటైన్ చేయాలంటే డబ్బులు రావు, టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మార్నింగ్ నుంచి నేను వీడియోస్ చేసుకోకుండా బ్లౌజులు కుట్టుకుని ఉంటే నాకు మనీ వచ్చింది కదా, అలా ఆలోచిస్తారు చాలామంది. నాలాగా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది అన్నమాట. సో మళ్ళీ కొంతమంది ఏమనుకుంటారంటే మీకు మనీతో పని లేదేమో, నీకు అవసరం లేదేమో అనుకుంటారు. అలా ఏం లేదండి, మాకున్న ప్రాబ్లమ్స్ మాకుంటాయి. ఫినాన్షియల్గా ప్రాబ్లం ఉంది కాబట్టి బయట వాళ్ళు కుట్టాల్సి వచ్చింది. కానీ ఇక్కడ ఏంటంటే నాకు మెయిన్ వచ్చేసి చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ నేను మెయింటైన్ చేయాలి కాబట్టి నేను ఎక్కువ బ్లౌజులు తీసుకోను అనమాట. ఇప్పుడు నేను 10 మంది కస్టమర్లు పెట్టుకున్నాను, 10 మంది అన్ సీజన్లో బాగానే ఉంటారు. సీజన్ టైంలో నా మీద వచ్చి కూర్చుంటారు, కుడతావా కుట్టవా కుడతావా కుట్టవా అని. అలాంటి టైంలో పిల్లలకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయనుకోండి, వెదర్ మారినప్పుడు, అప్పుడు నేను ఎంత ఇబ్బంది పడాలి. అలాంటప్పుడు మనకి యూట్యూబ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎంతో కొంత పరిగెట్టి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగడం నయం అంటారు కదా, అదనమాట. ఆ టైప్లో నేను వెళ్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. ఫ్యూచర్లో మాత్రం ఖచ్చితంగా నేను పెద్ద మిషన్ కొనుక్కుంటాను, ఓవర్లాక్ మిషన్ కొనుక్కుంటాను. నేను ఒక బొటిక్ స్టైల్లోనే మెయింటైన్ చేస్తాను. పిల్లలు కొంచెం పెద్దగా అయిపోతే, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కాబట్టి నన్ను వాళ్ళని అలా వదిలేసి నేను టైలరింగ్ మీద అయితే ఉండలేను. సో ఇలా ఉంది నా ప్లానింగ్ అయితే. ఇప్పుడైతే యూట్యూబ్ మెయింటైన్ చేస్తాను, అప్పుడు కూడా యూట్యూబ్ మెయింటైన్ చేస్తాను. కానీ ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కువ ఇవ్వరండి స్టిచ్చింగ్ కాస్ట్ అనేది చాలా తక్కువ ఇస్తారనమాట. మనకి అపార్ట్మెంట్స్లో అలా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా మనకి బెనిఫిట్ వస్తుంది, కానీ ఇక్కడ ఇవ్వరు. అందుకని కొంత నేను ఈ మిషన్ అనేది తీసుకోవట్లేదు. సో ఇవన్నీ అయిపోతుంది మొత్తం. షోల్డర్ దగ్గర కూడా స్టిచ్ వేసేస్తున్నాను. నేను కెమెరా అనేది ఫాస్ట్గా పెట్టలేదండి, స్లోగానే పెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 5:30 అవుతుంది. ఇది అయిపోగానే నేను వెళ్ళి కూరగాయలు తీసుకురావాలి. కూరగాయలు తీసుకువెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో అవన్నీ సదిరేసి మళ్ళీ పిల్లల్ని ట్యూషన్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం వండేసుకుని, అంటే పిల్లలు రాకముందే వండేస్తాను, మళ్ళీ వచ్చిన తర్వాత ఆకలి ఆకలి అంటారు, మళ్ళీ ఏదో ఒకటి తింటారు, అన్నం తినరు. అందుకు నేను రాగానే అన్నం పెట్టేస్తానండి, ముందుగానే రెడీ చేసి పెట్టేసి. ఇలాంటి రెండు ఉన్నాయి కదా మనకి, ఆ రెండు కూడా సేమ్ ఇదే మెథడ్లో 60 రూపీస్ తీసుకోవచ్చు. కానీ కొంచెమైనా న్యాయం ఉండాలి కదా, మరి ఎందుకులే అనిపించింది నాకైతేని. రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళనమాట, బ్లౌజులు ఇస్తారు, ఇవి ఇస్తారు. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎక్కువ ఫోర్స్ అయితే చేయలేదు. సో మార్నింగ్ నుంచి అయితే ఇలా ఉందండి. రేపు పక్కా ప్లానింగ్ ఉండాలి. ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా కట్ చేసి వీడియో షూట్ చేశాను. వీడియో షూట్ చేయడానికి పెద్దగా టైం ఏం పట్టదు, కానీ కొంచెం చూసుకుంటూ ఉండాలి కెమెరా అనేది కరెక్ట్గా ఉందా లేదా అని. మామూలుగా అయితే అవసరం లేదు, ఎలా అంటే అలా కట్ చేసేయచ్చు. కానీ కెమెరా చూసుకోవాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. సో అవన్నీ కూడా రేపు అయితే ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కుడతాను. పొద్దున్న ఎక్కేస్తాను మిషన్, పని అవ్వగానే ఎక్కేస్తాను. ఎక్కేసిన తర్వాత నా దగ్గర ఇంకొక బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్ కూడా కుట్టాలి. ఆ బ్లౌజ్ అయిపోయిన తర్వాత టాప్స్ ఉన్నాయి. టాప్స్ అసలే ఊరెళ్ళక ముందు ఇచ్చిన టాప్స్ అనమాట. ఆ టాప్స్ కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చేసింది ఏంటంటే రెండు ఇప్పుడే వచ్చాయండి ఇవి, ఇప్పుడే వచ్చాయన్నమాట నైటీస్. రాగానే నేను మిషన్ ఎక్కేసాను. స్పాట్లు ఇచ్చేసారండి మనీ. అందుకని అలాంటి వాళ్ళకైతే మనం కొంచెము కేర్ తీసుకోవాలి. 50 రూపీస్ వెంటనే వచ్చేస్తే ఆ 50 రూపీస్ తోటి నేను మార్కెట్కి వెళ్ళి ఏం తీసుకొచ్చానంటే ఆ మనీతోటి పిల్లలకి ఫ్రూట్స్ తీసుకొచ్చాను. అలా చిల్ల చిల్లరగా యూజ్ అవుతాయండి. మనం టైలరింగ్ చేసుకున్నాం అనుకోండి, మన ఖర్చులు మనకే ఉంటాయి, ఇంకెవ్వరిని అడగాల్సిన అవసరం ఉండదు. సో ఇదంతా అయిపోయింది. దీని తర్వాత మనం ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొక నైటీ ఉంది, అది కూడా వేసేసుకుందాం. రెండు కలిపి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశాను. నాకు ఇన్విజిబుల్ పైపింగ్ బాగానే టైం వేస్ట్ చేయించింది, సెట్టింగ్స్ అంతా మారిపోయినాయి. అందుకనే ఎక్కువ వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు మనీ కూడా ఎక్కువ తీసుకుంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని ఎన్నో చేంజెస్ చేశాను, అస్సలు సెట్ అవ్వలేదు. ఫైనల్గా అయితే ఏదో ఒక చిన్న టిప్ అయితే కనిపెట్టేశానులేండి. ఆ టిప్పుతోనే మన వీడియో అనేది పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి నడుము దగ్గర మొత్తం అంతా కొత్తది కుట్టినట్టే ఉంటుంది, ఇంకేం చేంజెస్ ఉండవు. మనం కొత్తగా ఎలాగైతే కుడతామో అలాగే ఉంటుంది. అలా అని చెప్పేసి మరి కొత్తది కుట్టేంత మనీ ఇవ్వరు కదా. టాప్ స్టిచెస్ అంటే టాప్ స్టిచెస్ అంతే, ఇంకేం లేదు. సో ఇప్పుడు రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కిందది ఉంది, కింద కూడా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. సో మరి నేను ఇప్పుడు ఎంత టైం తీసుకున్నానంటే 10 మినిట్స్ పట్టిందండి. నేను ఏమి ఎడిటింగ్ చేయలేదు. 10 మినిట్స్లో 25 రూపీస్ అంటే మళ్ళీ 25, మళ్ళీ 10 మినిట్స్లో అంటే 20 మినిట్స్లో 50 రూపీస్ అనుకోండి. అంత కూడా పట్టదేమో. నేనైతే స్లోగానే పెట్టాను వీడియో అనేది, అంటే నార్మల్గా ఎలాగైతే స్టిచ్ చేస్తానో అలాగే పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్లో కుట్టుంటాను నాకు తెలుసు, హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో కుట్టేసి ఉంటా. మొత్తం కూడా టాప్ స్టిచెస్ కదా. సో ఇదంతా ఈరోజైతే ఈ వర్క్ అయితే అయ్యిందండి. ఒక్క బ్లౌజ్ కుట్టాను, 2 వీడియోలు పోస్ట్ చేశాను, నైటీస్ కుట్టాను, ఇంట్లో పనులు. మండే వచ్చిందంటే మార్కెట్, ఆ మార్కెట్కి వెళ్ళాలి, అక్కడ ఒక half an hour time waste, ఇంటికి వచ్చి సదురుకోవాలి, అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటే హైట్ అడ్జస్ట్మెంట్ కూడా అయిపోతుంది ఎప్పుడైనా సరే. సో ఇదంతా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంకా ఇంకొక నైటీ కూడా స్టిచ్ వేసేస్తాను, మొత్తానికి సరిపోతుంది. ఈ రోజుకైతే ఇంతే అయిందండి వర్క్ అనేది. ఒక్కొక్కసారి భలే అయిపోతుంది, 3 బ్లౌజులు కుట్టేస్తాను, 4 వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, అసలు పని చేసినట్టు అనిపించదు. మరి ఒక్కొక్కసారి అంతే ఇలాగే జరుగుతుంది. సో ఇది స్టిచ్ వేసేసిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చేస్తాను ట్యూషన్ దగ్గర నుంచి.
ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే కింద అడ్జస్ట్మెంట్ కూడా అయిపోతుంది. చూడండి, ఇది కూడా అయిపోయింది. దీన్ని ఫోల్డ్ చేసేసి వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చి తీసుకుంటారు. ఏదైనా సరే మనీ ఈరోజు మండే కాబట్టి అందరూ మార్కెట్కి వెళ్ళే దారే మాట మాది. సో అక్కడికి వచ్చేసి మనీ ఇవ్వడాలు ఏదన్నా మండే రోజు ఎక్కువ వస్తుంది అన్నమాట మనకి కస్టమర్స్ అనేది. సో తర్వాత పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళకి అన్నం కూడా పెట్టేశానండి. 7 o'clock పెట్టేస్తాను, 8 o'clock 8:30 కల్లా పడుకుంటారు. సో ఇదండి ఈరోజు వ్లాగు. చిరాగ్గానే ఉంది కానీ తప్పదు.